బంగ్లాదేశ్ తన నెత్తిన తానే చేయి పెట్టుకుంటూ భారత్ వంటి ప్రపంచ క్రికెట్లో అత్యంత బలమైన దేశంతో లొల్లి పెట్టుకుంది. స్వదేశంలో హిందువులపై దాడులను అరికట్టలేక బంగ్లా క్రికెటర్ ముస్తాఫిజుర్ రెహమాన్ ను ఇండియన్ ప్రీమియర్ లీగ్ నుంచి తప్పించారన్న కోపంతో భారత్లో జరిగే టీ20 ప్రపంచ కప్ మ్యాచ్ల వేదికలను మార్చాలని పట్టుబట్టింది. చివరకు టోర్నమెంట్ వచ్చేందుకు మొరాయించి తన స్థానాన్ని స్కాట్లాండ్కు కోల్పోయింది. తద్వారా భారత క్రికెట్తో భవిష్యత్ సంబంధాలను చెడగొట్టుకుంది. బంగ్లా రాకపోతే భారత్కు వచ్చే నష్టమేమీ లేదు, కానీ బంగ్లాకే భారీగా చిల్లు అని స్పష్టమైంది. కాగా ప్రపంచ కప్ ను బంగ్లా బాయ్కాట్ చేసింది అనే కంటే తన గొయ్యి తానే తవ్వుకుంది అనడం సరైందేమో. ఎందుకంటే ప్రపంచ క్రికెట్లో బాయ్కాట్లు కొత్తేం కాదు. భారత్ను కార్నర్ చేస్తూ బాయ్కాట్ చేయడం మాత్రం ఇదే మొదటిసారి. ప్రతిష్టకు సంబంధించిన విషయం కాబట్టి దీనిని భారత క్రికెట్ కంట్రోల్ బోర్డ్ BCCI అంత తేలిగ్గా వదులుతుందని అనుకోవద్దు. టీ20 వరల్డ్ కప్ కోసం వచ్చే తమ ఆటగాళ్లకు భారత్లో భద్రత లేదని బంగ్లా ఆరోపిస్తూ ఉంది. వాస్తవానికి దాని ఆశ్రోకం ముస్తాఫిజుర్ను IPL నుంచి తప్పించడమే. అతన్ని బలి పశువును చేస్తూ ఏకంగా ప్రపంచ కప్నే బహిష్కరించింది. అయితే ప్రపంచ కప్ మ్యాచ్లను ఫలానా దేశంలో ఆడలేమంటూ గతంలో కొన్ని జట్లు పట్టుబట్టాయి, కానీ మొత్తానికే బహిష్కరించలేదు. ఇలా చూస్తే 1996లో శ్రీలంకలో జరిగిన ప్రపంచ కప్ మ్యాచ్ల గురించి చెప్పుకోవాలి. 1996 వన్డే ప్రపంచ కప్ను భారత్, పాకిస్తాన్, శ్రీలంక ఉమ్మడిగా నిర్వహించాయి. దీనికి ముందే ఆస్ట్రేలియా, శ్రీలంక జట్ల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. లంక జట్టు దిగ్గజ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్ బౌలింగ్ యాక్షన్ పై ఆస్ట్రేలియా క్రికెటర్లు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇది వివాదాస్పదంగా మారింది. ఆ సమయంలోనే 1996 వన్డే వరల్డ్ కప్ లో ఆస్ట్రేలియా తమ మ్యాచ్ ను లంకలో ఆడాల్సి వచ్చింది. కానీ LTTE దాడులను సాకుగా చూపుతూ వెళ్లేందుకు నిరాకరించింది. అనూహ్యంగా వెస్టిండీస్ కూడా నాడు లంకలో మ్యాచ్లు ఆడలేదు. ఈ రెండు మ్యాచ్ల పాయింట్లు లంక ఖాతాలో చేరాయి. చివరకు ఫైనల్లో శ్రీలంక ఏకంగా ఆస్ట్రేలియానే ఓడించి టైటిల్ కొట్టింది. 2003 ప్రపంచ కప్ ను దక్షిణాఫ్రికా, జింబాబ్వే, కెన్యా నిర్వహించాయి. జింబాబ్వే వెళ్లేందుకు ఇంగ్లాండ్ నిరాకరించింది. దీనికి ప్రతీకారంగా ఇంగ్లాండ్లో జరిగిన 2009 టీ20 ప్రపంచ కప్ ను జింబాబ్వే బహిష్కరించింది. ఇక 2003లోనే కెన్యా రాజధాని నైరోబిలో ఆడేందుకు న్యూజిలాండ్ జట్టు నిరాకరించింది. గత ఏడాది ఏప్రిల్లో పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడులు చేశాక భారత్ పాక్ క్రికెట్ సంబంధాలు మరింత క్షీణించాయి. సెప్టెంబర్లో పాకిస్తాన్లో జరిగిన ఏషియా కప్లో ఆడేందుకు భారత్ ససేమిరా అని చెప్పింది. దీంతో మ్యాచ్లను దుబాయ్లో ఆడింది. పాకిస్తాన్ జట్టు కూడా అక్కడికే వచ్చి ఆడింది. చివరకు భారత్ కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా పాక్ ను ఓడించి టైటిల్ కొట్టింది. కాగా అండర్-19 ప్రపంచ కప్లోనూ బాయ్కాట్ కల్చర్ ఉంది. 2016లో ఆస్ట్రేలియా జట్టు భద్రతా కారణాల రీత్యా బంగ్లాదేశ్లో ఆడేందుకు నిరాకరించింది. దీంతో నాడు ఐర్లాండ్కు ఛాన్స్ వచ్చింది.